హలో ఎవ్రీవన్, చాలా వరకు నాకు కమెంట్స్ వస్తుంటాయండి కుక్కర్లో రైస్ ఐటెం చేసినప్పుడు అడుగంటుతుందని, అలాగే విడివిడిగా రావట్లేదని. సో ఈరోజు మీకు నేను pudina rice pressure cooker లో చేసి చూపించబోతున్నానండి. ఈ చిన్న ట్రిక్ మీరు యూజ్ చేశారనుకోండి, రైస్ విడివిడిగా ఉంటుంది, అస్సలు అడుగంటదనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుతో పుదీనా తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకోండి, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి. ఒక కప్పుతో పుదీనా తీసుకుంటే హాఫ్ కప్పు మీరు కొత్తిమీర తీసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోకండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. మీకు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ వేసుకుంటేనే ఆకు అనేది చక్కగా నలుగుతుందండి. ఇలా మిక్సీ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఈ pudina rice నేను the Indus valley pressure కుక్కర్లో చేస్తున్నానండి. మంచి క్వాలిటీ సూపర్గా ఉంటుంది ప్రెషర్ కుక్కరు. మీకు గనక ఈ ప్రెషర్ కుక్కర్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. అలాగే మీరు నా కూపన్ కోడ్ KRITIKA12 use చేశారనుకోండి, Extra 12% discount కూడా వస్తుందన్నమాట. సో ముందుగా కుక్కర్ని పొయ్యి పైన పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, మరాఠీ మొగ్గ తీసుకున్నాను. అలాగే సాజీరా ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. సాజీరా వేసుకుంటే మంచి రుచి వస్తుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఒక 30 సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే మంచి రుచి వస్తుంది. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటోని చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నారనుకోండి, టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఈ టమాటోస్ మెత్తగా అయిన వరకు కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే టమాటో పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా పుదీనా కొత్తిమీర పేస్ట్, అదంతా వేసేసుకోవాలి. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేసుకోలేదండి, ఎందుకంటే మనం పేస్ట్ చేసినప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదనమాట. పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత బాస్మతి రైస్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాతే వేసుకోవాలండి. అప్పుడే రైస్ విడివిడిగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ 2 గ్లాసులతో బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా బాస్మతి రైస్ వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మెల్లిగా ఇలా కలుపుకోవాలన్నమాట. అంటే పుదీనా పేస్ట్ అంతా రైస్కి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. అలాగే వాటర్ వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవాలండి, చల్లనీళ్ళు కాదు, వేడి నీళ్ళు 3 గ్లాసులు అనమాట. అంటే 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ ఉంచండి, అంతే. ఒక్క విజిల్ ఉంచారనుకోండి అస్సలు అడుగంటదు అండ్ రైస్ కూడా విడివిడిగా ఉంటుంది. ఒక్క విజిల్ అయిన తర్వాత కుక్కర్ పూర్తిగా చల్లగైన తర్వాతే మీరు కుక్కర్ పైన మూత తీసుకోవాలి. చూడండి, మీకు నేను చూపిస్తాను ఎంత విడివిడిగా పర్ఫెక్ట్గా కుదిరిందో.
Pudina rice సూపర్గా ఉంటుందండి. మీకు నేను అడుగు నుంచి కలిపి చూపిస్తున్నాను, ఎక్కడ కూడా అడుగంటదండి. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పుదీనా అంతా బాగా రైస్లో కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. ముందు మీకు కొంచెం తెల్లతెల్లగా కనిపిస్తుంది, అందుకే బాగా కలుపుకున్నారనుకోండి గ్రీన్ కలర్లో అయిపోతుందన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది పుదీనా రైస్. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్లోకైనా లంచ్ బాక్సులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.